హరే కృష్ణ. జస్ట్ ప్రసాదం తిని ఇప్పుడే దర్శనానికి స్టార్ట్ అయ్యాం. బిందు మాధవ్ temple అని చెప్పి ఇస్కాన్ temple ఉందన్నమాట ఇక్కడ. సో ఆ టెంపుల్కి వెళ్తున్నాం. అండ్ దాని తర్వాత గంగా స్నానం చేసి శివయ్య దర్శనానికి వెళ్దామని ప్లాన్. సో మాకు లక్కీగా గైడ్ దొరికారు. వేలాది మంది ఉన్నారు. అసలు దర్శనానికి టెన్ అవర్స్ అయినా పట్టవచ్చు అని చెప్పి అన్నారు. బట్ ఈయన పర్ పర్సన్ ఫైవ్ హండ్రెడ్ తీసుకొని ఫైవ్ సిక్స్ అవర్స్లోనే ఈ మూడు మాకు చూపిస్తా ఉన్నారు. ఆ బిందు మాధవ temple, గంగా స్నానం చేపించి దర్శనం కూడా చేపిస్తా అన్నారు. లక్కీగా గైడ్ దొరికారు. సో బెటర్ గైడ్ని తీసుకొని మొత్తం చేసుకుంటే బెటర్. కొంచెం మనం మళ్ళీ మళ్ళీ ఇంత లాంగ్ రావు కాబట్టి కొంచెం డబ్బులు పోయినా పర్లేదు అనుకొని పర్ పర్సన్ ఫైవ్ హండ్రెడ్ అంటే బెటర్ I think. నేనైతే తక్కువే కట్టొచ్చు అని చెప్పి అనుకుంటున్నా. సో అందరం ప్లాన్ చేసుకొని అలా వెళ్తున్నాం అనమాట. హరే కృష్ణ.
హరే కృష్ణ. సో చూస్తున్నారు కదండి, రోడ్ సైడ్ వాల్స్కి పెయింటింగ్స్ చాలా అంటే చాలా అందంగా ఎంత బాగా వేశారు. ఇక్కడే కదండి, ప్రతి చోటు కూడా ప్రతి ఒక్క వాల్కి పెయింటింగ్ వేసే ఉంది, రకరకాల పెయింటింగ్స్. మీరు చూస్తూ ఉండండి, చాలా వస్తాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఇది. హరే కృష్ణ. సో మేము ఆటో ఎక్కి ఇప్పుడు బిందు మాధవ్ టెంపుల్కి వెళ్దామని వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా వాల్ పెయింటింగ్స్ ఎంత బాగున్నాయో. అసలు పక్షులు పల్లెటూరుని తలపించేలాగా పెయింటింగ్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయండి. చూడండి, రోడ్స్ రోడ్ రోడ్ మొత్తం అసలు కంప్లీట్గా ఎక్కడ చూసినా ఒక్క సింగిల్ వాల్ కూడా ఖాళీగా లేదు, మొత్తం పెయింటింగ్సే ఉన్నాయన్నమాట. ఎంత బాగా వేశారు. హరే కృష్ణ.
రాధే రాధే. గంగామాయి కీ జై. హరి బోల్. హరి బోల్, హరి బోల్, హరి బోల్. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Ram. Thank you so much Kannayya, thank you so much. ఇవాళ ప్రతిదీ సాధ్యమవుతుంది, ఏది అనుకుంటే అది చేస్తున్నావు. నేను నిన్ననే జస్ట్ గంగాహారతి చూసిన తర్వాత అబ్బా బోట్ ఎక్కితే బాగుండేది, గంగా నది మీద వెళ్తే బాగుండేది అని చెప్పి అనుకున్నాను. సో ఇలా ఓకే అలా చేసావు Kannayya, thank you so much. ఎంతైనా నీ కృష్ణ సఖిని అడిగితే కాదనో నాకు తెలుసు, బట్ నిజంగా ప్రతిదీ ఇలా చేస్తున్నావు అంటే I'm so so happy Kannayya. Thank you, thank you so much. Look, ఆ రివర్ ఇక్కడ వరకు ఎలా ఉన్నాయి, అక్కడ బ్రౌన్ కలర్ ఉంది, ఏంటో మరి డిఫరెన్స్ నేను కనుక్కొని చెప్తాను వీడియోలో. హరే కృష్ణ. సో ప్రభుజీస్ శివాలయం ఘాట్. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే మాటల్లో చెప్పలేకపోతున్నా నేను. ఒక్క వంతు అడిగితే కన్నయ్య నాకు పది వంతులు ఇస్తున్నాడు అసలు ఆనందం. జస్ట్ నేను ప్రయాగ వెళ్ళి స్నానం చేస్తే చాలు కన్నయ్య ప్లీజ్ అని చెప్పి ఎంత విష్ చేశానో కన్నయ్య అసలు డబ్బులు ఇచ్చేసారనమాట. ఇస్కాన్ అంటే వారణాసిలో ఇస్కాన్ చూడు, ఇంకా కాశీ నది మొత్తం కాశీ చూడు, అయోధ్య చూడు అని చెప్పి ఆఫర్ ఇస్తున్నాడు. బట్ అయోధ్యలో ఆపేశారు, మరి మళ్ళీ రేపైనా అవుతుందో లేదో చూడాలి. కానీ చాలు, నేను అనుకున్న దానికంటే చాలా. ఇక్కడ ఎక్కడున్నామంటే శివఘాట్, శివఘాట్ దగ్గర ఉన్నాం. సో ఇప్పుడు బోట్లో ఇస్కాన్ temple ఉంది, ఇక్కడ మాధవ్ temple, సమ్ ఏదో మాధవ్ అని చెప్పి అన్నాను, నాకు డీటెయిల్ నేమ్ గుర్తులేదులే కానీ. So wow, just wow Kashi. చాలాసార్లు నేను మూవీస్లో చూసాను కానీ వావ్ వండర్ఫుల్ కాశీ. నేను అస్సలు అనుకోలేదు కాశీ వస్తా అని చెప్పి, అంటే ఇంత తొందరగా ప్లాన్స్ ఉన్నాయి ఫ్యూచర్లో కానీ ఇంత త్వరగా ఇలా వస్తానని అస్సలు అనుకోలేదు. బట్ చలి మాత్రం విపరీతంగా ఉంది ఇక్కడ. అసలు నాకైతే క్యాప్ కూడా తీయలేకపోతున్నా నేను. ఇప్పటి వరకు ఇయర్స్లో దూరి కూడా పెట్టుకున్నా, ప్రభుజీ ఏదో చెప్తుంటే వినిపించట్లేదని తీసి అంత చలి ఉందనమాట. సో అమ్మో మిగతా వాళ్ళ సంగతి నాది లేదు కానీ వీళ్ళు కూడా కొంచెం మేనేజ్ చేస్తుంది కానీ నా వల్ల అసలే కావట్లేదు చలి, అంత చల్లగా ఉంది ఇక్కడ.
హరే కృష్ణ. సో ఇక్కడ ప్రభుజీ వాళ్ళు బోట్ వాళ్ళతో మాట్లాడడానికి వెళ్తున్నారు. సో bindu madhav temple పంచగంగా ఘాట్ దగ్గర ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి బోట్ మాట్లాడుతున్నారు అనమాట. హరే కృష్ణ.
సో ఈ డ్రెస్సింగ్ చేంజ్ చేసుకున్నారు, బాత్ చేసి ఇక్కడికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు ladies and gents also I think so. Wow wow.
फर्क करने के लिए ये आपका अलग नाव रहेगा, छह लोग का। ये सफेद है, ये जा रहा है, आपका अलग बोट नहीं।
बस पाँच मिनट लगेंगे आज एक।
We are happy Prabhuji. Thank you so much. Thank you. Make it happen. Thank you.
Hare Krishna. So మేమందరం బోట్ ఎక్కి వెళ్తున్నాం. మాతో పాటు వచ్చిన గైడ్కి అయితే నేను నిజంగా చాలా అంటే చాలా రుణపడి ఉంటాను. ఎంత బాగా అంటే ఇంత రష్లో అసలు మాకు దర్శనాలు అవ్వడం అనేది ఇంపాసిబుల్. అలాంటి తను కొంచెం మనీ తీసుకున్న అన్ని దర్శనాలు బాగా జరిపించారు. సో మీలో ఎవరైనా కాశీ వెళ్ళి ఇతని డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇతని మొబైల్ నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో నేను ఇక్కడ గంగా వాటర్ టచ్ చేద్దామని ట్రై చేస్తున్నాను, నాకు అందలేదు. హరే కృష్ణ. మా శిక్షా గురు శ్రీజ ప్రభుజీ గారు. ప్రభుజీ లేకపోతే అసలు ఇది జరిగేదే కాదు. అసలు ప్రభుజీకి చాలా చాలా రుణపడి ఉంటాను నేను ఎప్పటికీ కూడా. హరే కృష్ణ.
Mataji.
ठीक है ठीक है।
अरे रुका, सुनो, आपको पेमेंट करा देते। बैठो बैठो, चलो।
Hari Bol. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. We are going to uh, Madhav temple, ISKCON temple on Gangamai. The first time experience. Wow, look at those.
Hare Krishna. So boat మీద వెళ్తున్నప్పుడు నా ఆనందం చూడాలి, అసలు మాటలు కూడా రావట్లేదు నాకు, అంత హ్యాపీగా ఉంది. సో అలా కీర్తన చేసుకుంటూ ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
Hare Krishna Hare Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Govinda Jaya Jaya Gopala Jaya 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 Gopala Jaya Jaya. Radha Ramana Hari Govinda Jaya Jaya. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Govinda Hari Bol. Govinda Jaya Jaya Gopala Jaya Jaya Radha Hari Govinda Jaya Jaya.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Ram Hare Ram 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 Hare Hare. Govinda Jaya Jaya Gopala Jaya. అసలు ఎంత క్యూట్గా ఉన్నాయంటే అసలు వావ్.
హరే కృష్ణ. సో కాశీలో మొత్తం ఎయిటీ ఫోర్ ఘాట్స్ ఉన్నాయండి. సో మేము ఫస్ట్ ఘాట్ దగ్గర స్టార్ట్ అవుతే ఎయిటీ టూనో ఎయిటీ ఘాట్ దగ్గరికి వెళ్ళామన్నమాట. సో అలా ఘాట్స్ అన్నీ క్రాస్ చేస్తూ చూస్తూ వెళ్తుంటే లిటరల్లీ ఒక forty forty five minutes time పట్టింది మాకు. చాలా అంటే చాలా కీర్తన చేసుకుంటూ ఎంత ప్రశాంతంగా ఎంత బాగా అనిపించిందో మాకు ఈ ప్రయాణం. చాలా అద్భుతంగా అనిపించింది నాకు. అందులో నేను ఫస్ట్ టైం కాబట్టి ఇలా ట్రావెల్ చేయడం నాకు చాలా మాటల్లో చెప్పలేని అనుభూతి లిటరల్లీ. సో నెక్స్ట్ మనం ఇక్కడ చూస్తే మెయిన్ temple ఉంది కదండి, శివ temple. ఆ టెంపుల్కి ఇలా గంగా నది నుంచి కూడా ఇలా అక్కడ కనిపిస్తున్నాయి కదా పెద్ద స్టెప్స్, అది ఒక అది వచ్చేసి మణికర్ణిక ఘాట్. నాకు యాక్చువల్లీ తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. సో మా గైడ్ చెప్పే వరకు అది మణికర్ణిక ఘాట్ అంటే అదే అని చెప్పి నాకు తెలియదు అనమాట. న్యాచురల్గా నార్మల్గా వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. బట్ ప్రభుజీ చెప్పిన తర్వాత వావ్ అప్పుడే మణికర్ణిక ఘాట్ వచ్చిందా అని చెప్పి అనుకున్నాను అనమాట. సో ఈ స్టెప్స్ వచ్చేసి మన temple ఎంట్రన్స్ స్టెప్స్ అండి ఇవి. దాని పక్కనే మణికర్ణిక ఘాట్ ఉంటుంది. హరే కృష్ణ.
Manikarnika Ghat, Hari Bol. Sorry, Hari Bol. Kashi Vishwanath temple gate and Manikarnika Ghat.
Hare Krishna. So అట్లా అన్ని ఘాట్స్ దాటేస్తూ కీర్తన చేస్తూ వస్తున్నామండి. బోట్లో కీర్తన ఎంత బాగా జరిగిందంటే అంత బాగా చేశారు ప్రభుజీ. కంటిన్యూస్గా ఫార్టీ మినిట్స్ కీర్తన చేస్తూనే ఉన్నారు. సో హరే కృష్ణ. ఎంత అద్భుతంగా కీర్తన చేస్తున్నా, ఎలా ఉందంటే ప్రతి మూమెంట్ క్యాప్చర్ చేయాలన్నంత అద్భుతంగా ఉంది. రివర్ పక్కనే ఈ ఘాట్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయో అంటూ అసలు ఫస్ట్ టైం చాలా అంటే చాలా అమేజింగ్గా అనిపించింది నాకు. హరే కృష్ణ.
Rama.
హరే కృష్ణ హరే కృష్ణ. సో ఒక ఘాట్ దగ్గర దింపిపోయి ఇంకో ఘాట్కి వచ్చారు. సో మనం మళ్ళీ వెళ్తున్నాం. అసలు మాకు బోటు తగులుతుంది, అసలు అమ్మో ఏమవుతుందో అనిపిస్తుంది, కానీ ఏం కాలేదు. బాగా చేస్తుంది, ఇది గుద్దుకుంటది బోటు. హరి బోల్ హరి బోల్. కృష్ణ కృష్ణ
హరే కృష్ణ. సో మేము యాక్చువల్లీ పంచగంగా ఘాట్ దగ్గర ఉన్న బిందు మాధవ టెంపుల్కి వెళ్ళాలి. బట్ వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి, I mean మిస్అండర్స్టాండింగ్తో గణేష్ ఘాట్ దగ్గర తీసుకొచ్చారనమాట. సో మా గైడ్ మళ్ళీ మాట్లాడి పంచగంగా ఘాట్ దగ్గర తీసుకెళ్తున్నాడు. సో మీరు ఇక్కడ చూస్తే పంచగంగా ఘాట్ దగ్గర బిందు మాధవ్ టెంపుల్కి వెళ్ళే రూట్ చూడండి ఎలా ఉంటుందో. నాకైతే అసలు లిటరల్లీ ఒక త్రీ ఫోర్ ఫ్లోర్స్ ఉంటుందండి, అలా పైకి ఎక్కాలి.
బోల్ హరి బోల్. గౌర ప్రభు జై జై జై. హరి హరి బోల్. జై జై. హర హర గంగే జై గంగే హర హర గంగే. పంచగంగా ఘాట్. కృష్ణ. సో పంచగంగా ఘాట్కి వచ్చేసాం. సో ఇక్కడ నుంచి బిందు మాధవ్ టెంపుల్కి వెళ్తాం అనమాట. అమ్మ హరే కృష్ణ. స్టెప్స్ ఇక్కడ చిన్నగా ఉన్నాయి కానీ పెద్ద ఉన్నాయి ఫస్ట్. హరి బోల్. జై హనుమాన్. హనుమాన్ temple Prabhuji, Hanuman. Yeah. Hari బోల్. హరే కృష్ణ. జై హనుమాన్ की జై. వావ్, టచ్ చేయొచ్చా ప్రభుజీ? ఓ తిలక్ పెట్టుకోవచ్చు అయితే. హరి బోల్.
ఎస్, హరి బోల్. సో ఇందాక బోట్ నుంచి తీస్తే వీడియో ఇంత చిన్న స్టెప్స్ అనిపించింది కానీ ఓ ఓ గాడ్, చాలా పైకి ఎక్కాల్సి వస్తుంది. ఆల్రెడీ చాలా మెట్లు ఎక్కాం, ఇంకా ఎక్కుతూనే ఉన్నాం. కృష్ణ కృష్ణ కృష్ణ. ఒక్కొక్క కృష్ణ, అలా ఉంది సిచ్యువేషన్. అమ్మా, ఒక బిల్డింగ్ పైకి స్టెప్స్ ఎక్కుతూ వచ్చాం. గోమాతాకి జై.
హరే కృష్ణ. సో కుంభమేళలో ప్రయాగ్లో అంత ట్రాఫిక్కి జనాలకి కూర్చొని తర్వాత నడిచి వెహికల్ ఎలో లేనంత దూరం నడిచి అంత చేసి కాళ్ళు వాచిపోయాయి. ఇంకా కాశీలో రెస్ట్ తీసుకోవచ్చనేసరికి మళ్ళీ ఇలా ఒక త్రీ స్టేర్స్ అలా స్టెప్స్ ఎక్కేసరికి నా పని అయిపోయింది లిటరల్లీ. మా ప్రభుజీ ఇక్కడ గోసేవ చేస్తూ ఉన్నారు హ్యాపీగా. సో ఈ ప్లేస్ bindu madhav temple place అండి. ఇది గోశాల అనమాట. సో ఇది పంచగంగా ఘాట్లో ఇక్కడ ఇస్కాన్ విశిష్టత ఏంటంటే, స్థల పురాణం ఏంటంటే, చైతన్య మహాప్రభు ఇక్కడ పంచగంగాలో స్నానం చేసి బిందు మాధవ్కి ప్రేయర్ చేసేవాడు, పూజించేవాడు అని చెప్పి స్థల పురాణం. సో మా గైడ్ మమ్మల్ని గైడ్ చేసి ఇలా పైన temple ఉంటుంది, దర్శించుకొని రండి అని చెప్పి చెప్పారు. ఎంట్రన్స్ అయితే చాలా చిన్నగా ఉంది. అండ్ temple లోపలికి అయితే వీడియో అలౌ చేయలేదు, బట్ నేను ఒక ఫైవ్ టెన్ సెకండ్స్ క్లిప్ అయితే తీసాను, మీరు దర్శించుకోవచ్చు బిందు మాధవ్ని. హరే కృష్ణ.
ఏకాదశి మాత, రామ్ లక్షిత, రామ్ లక్ష్మణ్ సీత హనుమాన్.
సో బిందు మాధవ దర్శనం చేసుకొని అక్కడికి వచ్చేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చామండి. సో ఇక్కడ పంచగంగాలో స్నానం చేసి మా పితృదేవతలకి తర్పణాలు అర్పించాలి అని చెప్పి నేను స్నానం చేస్తున్నాను పంచగంగాలో.
సో మా నాన్నగారికి అమ్మగారికి తర్పణాలు అర్పిద్దామని వెయిటింగ్. హరే కృష్ణ. ఇప్పుడే గంగా స్నానం అయిపోయి అమ్మగారికి నాన్నగారికి తర్పణ అర్పిద్దామని కూర్చున్నాను. సో పూజారి గారు సంధ్య వాళ్ళ గాయత్రి చేస్తారు కదా, చేస్తున్నారు.
హరే కృష్ణ. సో ఇక్కడ మనము పంచగంగా ఘాట్ దగ్గర ఉన్నాము. చైతన్య మహాప్రభు ఇక్కడ ప్రతిరోజు పంచగంగా ఘాట్లో స్నానం చేసి ఇక్కడ పైన ఉన్నటువంటి బిందు మాధవ్ దర్శనం చేసుకుంటుండే వాళ్ళు. ఇక్కడ మనకి కాశీలో, వారణాసిలో మన గైడ్ ఉన్నారు. ప్రభుజీ మీకు పంచగంగా గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Hare Krishna.
Namaste, Hare Krishna, English. Now we are at the Panchganga Ghat. It's the importance of this uh, place is uh, the five river meet on this place. Ganga, Yamuna, Saraswati, Kiran, and Papa. Five river meets here, so that's why it's called a Panchganga Ghat. So it's a very important place. As people go in the Prayagraj at the Magh Mela time, so they can come here and can take a dip in the Ganges River.
um.
They will get the same merit. And this temple, this area is also important because of Bindu Madhav Mandir is also here. And one uh, Haveli is here that is called Kanganwali Haveli. The story of behind this, uh, the, uh, the queen, she sold her uh, Kangan, the bangle, and built this uh, one uh, Haveli is here that is called Kanganwali Haveli.
Mahal Mahal
Haveli or Haveli or Mahal.
Um.
Kashi is divided into three parts. This part is the Vishnu part, then the Vishweshwar, and uh, the last one is that side is the Kedar Khand. At the Kedar Khand is a very important temple that is uh, called uh, Kedar Ghat, Kedarnath temple. This one is one temple in Kedarnath is uh, Uttarakhand. So if you go there or if you worship here, you will get the same merit. And in the Vishweshwar Khand, uh, Kashi Vishwanath temple, that is a Jyotirling temple. And this side is the Bindu Madhav Mandir. Bindu Madhav Mandir is a Vishnu Vaishnav Sampradaya Mandir. That's why it's called a uh, Vaishnav temple. Thank you.
Hare Hare Krishna.
Hare.
Hare Krishna. నేను నిన్న అనుకున్నా కదా ప్రయాగలో నాగసాధువుల దర్శనం అయితే బాగుండేది అని చెప్పి, నాకు అక్కడ కాలేదు. సో ఇక్కడికి వచ్చారు నాగసాధువులు. సో ఫైనల్లీ వాళ్ళ దర్శనం. బట్ నేను వాళ్ళు చూడగానే అంటే ఎమ్మటే పక్కకు వచ్చేసారనమాట ఆయన చూసినప్పుడు. కానీ ఇప్పుడు దర్శనం వెళ్ళి వెళ్ళి ప్రణామం చేసుకొని వచ్చా. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.
హరే కృష్ణ. సో ఇప్పుడే పంచఘాట్లో ఐదు గంగలు కలిసే ప్లేస్లో స్నానాలు చేసి మా అమ్మగారికి నాన్నగారికి తర్పణాలు అర్పించి బయటకు వచ్చేసరికి నాగసాధువు. వావ్, ప్రయాగ్లో దర్శనం చేసుకుందాం అనుకున్నాం, కుదరలేదు. ఫైనల్లీ కన్నయ్య ఇక్కడికి నాగసాధువులు పంపించారు. ఒక ముగ్గురు ఏమో వచ్చారు, అక్కడ ఆయన దర్శనం చేసుకోగలిగినాం. So happy. ఇప్పుడు శివయ్య దర్శనం కోసం వెళ్తున్నాం, చూడాలి. చాలా అంటే చాలా రష్ ఉందంట, అవుద్దో లేదో నమ్మకం తక్కువ, బట్ ట్రై చేద్దామని అయితే వెళ్తున్నాం. కన్నయ్య ఉన్నాడుగా, చూసుకుంటాడు. హరే కృష్ణ. పంచగంగా ఘాట్ దాటేసి వచ్చాం, ఇప్పుడు వెళ్తున్నాం అనమాట దర్శనానికి, శివయ్య దర్శనానికి. సో కన్నయ్య ఉన్నాడు, అన్ని తినే చూసుకుంటాడు, దర్శనం అయ్యేటట్టు చేస్తాడు అనే హోప్తో వెళ్తున్నాం. చూడాలి. కానీ రష్ అయితే చాలానే ఉంది. ఇక్కడికి ప్రయాగ్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఫుల్ రష్ ఉంది. Let's hope Kannayya manage చేస్తావు కదా దర్శనం అయ్యేటట్టు, చేస్తాడంట, చూద్దాం.
హరే కృష్ణ. సో పంచగంగా ఘాట్ దగ్గర నుంచి నడుచుకుంటూ గణేష్ ఘాట్ దగ్గరకు వచ్చామండి. ఇప్పటికే జనాలు ఎక్కువైపోయారు, అసలు ఫుల్ రష్ అయిపోయింది. సో మేము నెక్స్ట్ ఇప్పుడు శివయ్య దర్శనానికి వెళ్తున్నాం. సో మా ప్రయాణం ఎలా జరిగింది నెక్స్ట్ అండ్ దర్శనం తర్వాత ఇంకా మేము గంగా నది మీద మళ్ళీ బ్యాక్ టు హోటల్ ఎలా వెళ్ళామనేది నెక్స్ట్ పార్ట్లో చూడండి. హరే కృష్ణ.